నమస్తే గౌరవ సీఎం గారికి. తూర్పుగోదావరి జిల్లా సెర్ప్ ఉద్యోగులందరి తరఫున మేము మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై మూడు సంవత్సరాలుగా మేము సెర్ప్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం పేదలు, నిరుపేదలు, మహిళల కోసం. ఇరవై మూడు సంవత్సరాల నుంచి మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చమని మిమ్మల్ని అడిగినప్పుడు, మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మా డిమాండ్లు నెరవేరుస్తానని మీరు అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటలో భాగంగా మేము ఏమైతే అడుగుతున్నామో అంటే కారుణ్య నియామకాలు చేయమని అడుగుతున్నాం. కరోనా సమయంలోనూ అంతకు ముందు కూడా చాలా మంది మా సెర్ప్ స్టాఫ్ చనిపోయి ఉన్నారు. ఆ కుటుంబాలు రోడ్డున పడి ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబాలను ఆదుకోమని మేము అందరం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకి మా ఉద్యోగ వయసుని పెంచమని అడుగుతున్నాం. అందరికీ పెంచారు, మమ్మల్ని మీరు విస్మరించారు. కాబట్టి మా డిపార్ట్మెంట్ని కూడా గుర్తు చేసుకోమని, గుర్తు పెట్టుకుని మాకు కూడా చేయమని అడుగుతున్నాం. ఏదైతే మీరు రెగ్యులరైజ్ చేయడం కోసం జీఓఎం వేశారో ఆ జీఓఎం వారు జీఓఎం వేశారు, కానీ మాకు ఏ విధమైన న్యాయం చేయలేదు. ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి క్యాడర్ ఫిక్సేషన్ చేస్తూ మాకు పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రమోషన్లు ఇవ్వలేదు. ఆ ప్రమోషన్లు కూడా కల్పించమని, ఇంక్రిమెంట్లు ఇప్పించమని కోరుతున్నాము. మా ఈ ప్రధానమైన డిమాండ్లు మీ పరిధిలో మీరు చేయదగినవే కానీ చేయలేనివేమీ కాదు. మీరు పెద్ద మనసుతో ఆలోచించి మా ఈ డిమాండ్లను పరిష్కరించమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు హేమనాగలక్ష్మి, నేను ఏపీఎంగా పనిచేస్తున్నాను.
అండి, మా పేరు త్రిమూర్తులు, నేను ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఇరవై మూడు సంవత్సరాలుగా మా సెర్ప్ ఉద్యోగులు నాలుగు వేల ఆరు వందల మంది ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాము. ఈ అందరూ కూడా రెగ్యులర్ చేస్తామని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు ఈ హామీ నెరవేరలేదని ఈ రోజున నిరవధిక సమ్మెకి వెళ్ళడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరేషన్ అండి. ఈ రెగ్యులరేషన్ చేయడంలో మన జీఓఎం కూడా వేయడం జరిగింది. ప్రభుత్వము వెంటనే దాని మీద తగిన నిర్ణయం తీసుకుని మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఇది ఇంతవరకు రావడానికి కారణం కూడా మీకు తెలియచేయాలండి. ఇరవై మూడు సంవత్సరాల నుంచి మహిళల జీవనోపాధుల మీద బ్యాంక్ లింకేజు, అలాగే శ్రీనిధి, ఉన్నతి వంటి ఎన్నో పథకాలని, అలాగే ఆసరా, మన నవరత్నాల పథకంలో భాగంగా ఆసరా, చేయూత వంటి పథకాలను కూడా మేము నిర్వహిస్తున్నాము సమర్థవంతంగాను. వీటి మీద మీరు వచ్చిన ప్రతి పనిని అమలు చేస్తున్న మా కుటుంబాలని కూడా బాగా పట్టించుకుని మాకు న్యాయం చేయాలని, మా సత్వరమే మా డిమాండ్లన్నీ అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇందువల్లనే మేము ఈ సమ్మెని నిరవధికంగా కొనసాగిస్తున్నాము. మా వెంటనే మా యొక్క న్యాయమైన కోరికలను అమలు చేయాల్సిందిగా, వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నామండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి?
ఇరవై మూడు నుంచి సమ్మెకి మేము దిగామండి. ఈ రోజు నుంచి నిరవధికంగా సమ్మెకి పూర్తి స్థాయిలో దిగడం జరిగింది.
మీ పేరు?
త్రిమూర్తులండి, ఏపీఎం.